అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
Welcome to Suman TV. Nizamabad జిల్లాలో దొంగతనాలు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. ఈరోజు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఆటో డ్రైవర్ ఒక ప్యాసింజర్ నుంచి పూర్తిగా అతని దగ్గర నుంచి సెల్ ఫోన్ అదేవిధంగా డబ్బులు కూడా కొట్టేసిన పరిస్థితి అయితే ఉంది. నూకి పడేసింది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం, బాధితులు ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి మీరు ఆటో ఎక్కారు?
నేను కోర్టు టర్నింగ్లో ఎక్కాను.
ఓకే.
ఆయన చంద్రశేఖర్ కాలనీలో ఒక లేడీని దించేసి తీసుకెళ్తా సార్ అన్నాడు. అయితే చంద్రశేఖర్ కాలనీలో లేడీని దించేసినాక ఇంకొక లేడీని ఎక్కించుకున్నాడు. మళ్ళీ ఆ పిల్లని ఆ అమ్మాయిని ఎక్కించుకొని మళ్ళీ అటు పోతుంటే అటు ఎటు పోతున్నావు అని చెప్పి నేను అడిగా. నేను ఇటు పోవాలి కదా అని అంటే కాదు తర్వాత చూద్దాం అని చెప్పి, మాకు అర్థం కావట్లేదు నీ భాష ఏంటో అని చెప్పి గిరిరాజ్ కాలేజ్ దగ్గర ఆఫ్ చేశాడు జబర్దస్త్. నా కవర్ లాక్కొని డబ్బులు తీసేసుకున్నాడు, 2000 తీసేసుకున్నాడు. ఫోన్ లాక్కొని నెట్టేసి పారిపోయాడు. వెనకాల వచ్చినాడు, ఎవరో ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ఏంది అంకుల్ అంటే ఇటు ఇటు అని చెప్తే వాళ్ళు ముందుకు పోయి ఆటో వాడిని ఆపుదామని చూస్తుంటే ఆపాడు. కానీ ఆ దూరం పోయినాక ఆపి ఏం లేదు డబ్బుల విషయం గురించి గొడవ అని చెప్పాడంట. ఆయన వాళ్ళు ఫోటో తీసుకుని వచ్చేసారు.
ఓకే.
తర్వాత మా బాబుకి కాల్ చేశారు. అయితే వాడు వచ్చి తీసుకొచ్చాడు.
అంటే ఆటోలో అతను అంటే మీతో పాటు ఇంకెవరైనా ఉన్నారా, లేకపోతే ఆటో డ్రైవర్తో పాటు అతని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు?
ఇంకొకడు ఎవరో ఉన్నాడు, ఇద్దరు ఫ్రెండ్సే. ముందు కవర్ లాక్కున్నాడు, డబ్బులు తీసుకున్నాడు కాబట్టి వాడు వెళ్ళిపోదాం అంటున్నాడు. కానీ నా ఫోన్ కూడా లాక్కొని వెళ్ళిపోయాడు.
అంటే ఇద్దరు ఉండేనా ఆటోలో? ఎవరెవరు ఉండే మీతో పాటు?
నాతో పాటు ఇంకొకడు ఉండే, నేను కాకుండా.
ఓకే.
అతను అన్నాడు డబ్బులు తీసుకున్నాం కదా వదిలేయని అంటున్నాడు. అయితే వీడు ఆటో డ్రైవరు ఆఫ్ చేసి అట్ట కుదరదు, నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి నా ఫోన్ లాక్కొని వెళ్ళిపోయాడు.
అంటే ఇప్పుడు కోర్టు పరిసర ప్రాంతంలో మీరు ఎక్కిర్రు, ఎక్కిన నుంచి అసలు ఏమైనా డిస్కషన్ జరిగిందా మధ్యలో? అంటే ఇట్లా ఏమైనా చేద్దాము వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా కామన్గా.
ఆ డిస్కషన్ ఏం లేదు. ఒక లేడీ ఉండే, ఆ లేడీని చంద్రశేఖర్ కాలనీ దించేసి నేను అంకుల్ అక్కడ దించుతామని చెప్పారు. తర్వాత ఏం డిస్కస్ చేయాల. తర్వాత మాత్రం మళ్ళీ ఇంకొక లేడీ ఎక్కి మళ్ళీ అటు పోతుంటే మళ్ళీ టర్నింగ్ తీసుకొని పోతుంటే ఇటు పోవాలి కదా అని చెప్పాను. సర్లే అంకుల్ నీ భాష మాకు అర్థం కావట్లేదు, మళ్ళీ వస్తాంలే అని చెప్పాను. గిరిరాజ్ కాలేజీకి వచ్చినాక ఆ పని చేసి వెళ్ళాడు. నేను అనేది ఏంటంటే ఆటోలు పట్టుపగలెట్టు చేస్తుంటే నాలంటే అవిటోళ్ళకి కష్టం కదా, ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, పోలీస్ స్టేషన్కి ఇప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇస్తానని చెప్తాను.
అంటే ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతూనే ఉన్నాయి. అంటే నిజామాబాద్ జిల్లాలో కూడా 4-5 రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. అంటే మీరు ఏం చెప్పాలనుకున్నారు పోలీస్ అధికారులకు, ఎలాంటి అలర్ట్ ఇవ్వాలనుకుంటున్నారు?
అంటే ఎవరైతే ఇట్లా పట్టుపగలు జరగటం అన్యాయము, నాలాంటి అవిటాళ్ళకు చేయటం చాలా ఇబ్బంది, సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, ఇక జరగకూడదు భవిష్యత్తులో అని చెప్పి నా ఉద్దేశం.
అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మేము మాట్లాడడం జరిగింది. మీరు ఎక్స్
ఎక్స్ Ex sergeant, ex defence person.
Yeah yeah defence person అని చెప్పి చెప్తా ఉన్నారు.
అది ఇప్పుడు నాకేట జరిగితే తక్కిన వాళ్ళకి పరిస్థితి ఏంటి అని అంటున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు మగవాళ్ళకి జరగడం అనేది ఓకే, సర్వసాధారణంగా కొంచెం చూడొచ్చు అనుకోండి. అదే ప్లేస్లో ఆడవాళ్ళు ఎవరైనా ఉండుంటే, మహిళలు ఉండుంటే చాలా దారుణ పరిణామాలు కూడా చోటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. పోలీస్ అధికారులకు ఏం చెప్తారు ఈ అంశం పైన?
ఈ అంశం పైన ఏమున్నా సరే ఎవరు చేసినా తప్పు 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 చేశారు కాబట్టి గట్టిగా పిలిచి యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేస్తారు.
రైట్, మనం చూడొచ్చు ఏదైతే Nizamabadలో జరుగుతున్న దొంగతనాలకు సంబంధించి ఏదైతే పట్టణ వాసులు ఉన్నారో చాలామంది భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడ కూడా జరగకూడదు అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు స్థానిక ప్రజలు. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శివాతో బాలు, సుమన్ టీవీ, నిజామాబాద్ నుంచి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.